అందరికీ నమస్కారం అండి. నా పేరు నరేందర్. నేను ఇండోఫిల్ కంపెనీలో డిమాండ్ జనరేషన్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను. మనం ఇప్పుడు మనం ఉప్పల్ విలేజ్, కమలాపూర్ మండలము, హన్మకొండ డిస్టిక్లో ఉన్నాము. మనము ఇప్పుడు మనతో పాటు రైతు సోదరులు బాలాజీ గారు ఉన్నారు. బాలాజీ గారికి మనము ఇండోఫిల్ కంపెనీ వారి ఆఫ్సెట్ మరియు Osta అనే గడ్డి మందుని మనము ఇరవై ఐదు రోజుల క్రితం డెమో ఇవ్వడం జరిగింది. ఈ మందు ఎలా పనిచేసింది అనే పనితనం అనేది మన బాలాజీ అన్న గారి మాటల్లో తెలుసుకున్నాము. చెప్పండి బాలాజీ అన్న గారు, ఎలా పనిచేసిందండి మందు?
నమస్కారం.
ఉమ్.
ఇండోఫిల్ వారి ఓస్టౌన్ ఆఫ్సెట్ మందు వీళ్ళు డెమోగా నాకు ఇచ్చారు.
ఉమ్.
నేను ఒక మడికి డెమో చేశాను, చాలా బాగా పనిచేసింది.
ఉమ్. ఉమ్.
ఇంతవరకు చాలా రకాల గడ్డీలు పడేది, అది ఇప్పుడు ఏ గడ్డి కూడా పడలేదు.
ఉమ్. ఉమ్.
అది గడ్డి తెల్లబొద్దు, గరక, ఉల్పిడి, భోగందాని బొట్టు, చాలా రకాల గడ్డి పడేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటి ఇబ్బందులు ఇప్పుడు ఏం లేకుండా ఉన్నాయి.
ఉమ్.
చాలా బాగుంది.
ఉమ్.
కొంచెం గ్రీనెస్ కూడా చాలా బాగుంది.
ఓకే.
మా ఫీల్డ్ ఇదే అండి.
ఉమ్. ఇప్పుడు మీరు వేరే రైస్ సోదరులు వాడుకోమని రికమెండ్ చేస్తున్నారా అండి?
చాలా మందికి కూడా చెప్పాను, నెక్స్ట్ టైం వాడింది ఇట్లా ఉంది, వాడింది అట్లా ఉంది.
ఆ. ఆ, వాడని వాడని దాంట్లో గడ్డి ఎక్కువ కనబడుతుంది.
వాడిన దానికి గడ్డి బాగుంది, మీరు కూడా చూడండి.
ఆ, ఓకే ఓకే కంపేర్ చేస్తే దాంట్లో గడ్డి లేదు, మళ్ళీ గ్రీనిష్ కూడా ఎక్కువ వచ్చింది అంటున్నారు.
లేదు, చాలా బాగా వచ్చింది.
ఓకే అండి. అందరూ వాడ రైస్ సోదరులు మన బాలాజీ అన్న గారి మాటలు కొంచెం విని మన ఇండోఫిల్ కంపెనీ వారి ఆఫ్సెట్ మరియు Osta వాడతారని అనుకుంటున్నాను అనుకుంటున్నాను. Thank you అండి.